ప్రభువు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతో ఉందురుగాక.
పునీత లూకా వ్రాసిన సువిశేషములోని భాగము.
ప్రభువా, మీకు మహిమ
కలుగునుగాక. లూకా శుభవార్త 18వ అధ్యాయం. లూకా శుభవార్త 18వ అధ్యాయం 9వ వచనము నుండి 14వ వచనం వరకు. లూకా శుభవార్త 18వ అధ్యాయం 9వ వచనం నుండి 14వ వచనం వరకు. పిమ్మట యేసు తాము నీతిమంతులమని తక్కిన వారు నీచులని ఎంచి ఈ ఉపమానమును చెప్పెను. ప్రార్థనకై ఇద్దరు దేవాలయమునకు వెళ్ళిరి. ఒకడు పరిసయ్యుడు, మరొకడు సుంకరి. పరిసయ్యుడు నిల్చుండి తనలో తాను, ఓ దేవా, నేను ఇతరుల వలె లోభిని, అన్యాయం చేయువాడను, వ్యభిచారిని కాను, ఈ సుంకరి వంటి వాడును కాను. అందుకు నేను కృతజ్ఞుడును. నేను వారమునకు 2 మార్లు ఉపవాసముండెదను, నా ఆదాయము అంతటిలో 10వ వంతు చెల్లించుచున్నాను అని ప్రార్థించుచుండెను. సుంకరి దూరముగా నిలవబడి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను సాహసింపక రొమ్ము బాదుకొనుచు, ఓ దేవా, ఈ పాపాత్ముని కనికరింపుము అని ప్రార్థించెను. దేవుని ఎదుట నీతిమంతుడుగా పరిగణింపబడి ఇంటికి వెళ్ళినది ఈ సుంకరియే కాని పరిసయ్యుడు కాదు అని మీతో చెప్పుచున్నాను. తనను తాను హెచ్చించుకునివాడు తగ్గింపబడును, తనను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడును. ఇది క్రీస్తు ప్రభుని సువిశేషము.
క్రీస్తువా, మీకు
మీకు స్తుతి కలుగునుగాక.